Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు తన కృపచేత మనందరినీ గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కాపాడి ఈ నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు మనల్ని ప్రవేశింపచేసినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. I wish you all a happy and blessed new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. మనం ఈరోజు నుండి యెహోషువ గ్రంథం నుండి దేవుని వాక్య ధ్యానాన్ని వినబోతూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయడం లేఖన భాగము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఒకటి నుండి తొమ్మిదో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి ఆరు వచనాలు చదువుకుందాం. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను: నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకిచ్చిన దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీస్ నది వరకును హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రం వరకును మీకు సరిహద్దు. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. ఈనాటి లేఖన భాగం ఆధారముగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా దృఢంగా మరియు ధైర్యంగా ఉండుడి. Be strong and courageous. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే దేవుడు మోషేతో ప్రారంభించినటువంటి దానిని యెహోషువతో కొనసాగిస్తున్నాడు. దేవుడు యెహోషువను పిలిచి కనాను దేశమును ఇశ్రాయేలుకు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలు యొర్దాను నది దాటి వారు ముందుకు సాగినట్లుగా వారిని నడిపించమని మోషే యెహోషువకు దేవుడు ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలు ఇప్పటి వరకు అనుసరించినటువంటి గొప్ప నాయకుడైన మోషే లేకుండా వారిని కానాన్లోకి నడిపించడానికి యెహోషువ కొంత భయపడినట్లుగా మనం గమనించవచ్చు.
అందువల్ల దేవునికి అతని హృదయంలో ఏముందో తెలుసు కాబట్టి దేవుడు అతనితో ఉంటానని వాగ్దానం చేశాడు. నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నీకును తోడై ఉంటానని దేవుడు అతనితో మాట్లాడి ఉన్నాడు. అతన్ని ధైర్యంగా ఉండమని దేవుడు అతన్ని ప్రోత్సహించినట్లు ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తోంది. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే ఐదు నుండి తొమ్మిది వచనాల్లో దేవుడు యెహోషువకు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని ఆజ్ఞాపించాడు. దేవుడు అతన్ని అడిగినటువంటి ధైర్యము నిర్లక్ష్యంతో కూడిన ధైర్య సాహసాలతో సమానం కాదు. వాస్తవానికి దిశానిర్దేశం లేని ధైర్యము మరింత ఇబ్బందులకు అది గురి చేస్తుంది, మరింత ఇబ్బందులను సృష్టిస్తుంది. అయితే దిశానిర్దేశం కోసం, దేవుని యొక్క నడిపింపు కోసం తన ధర్మశాస్త్రంలోని మాటలపై ఆధారపడమని దేవుడు యెహోషువకు తెలియజేశాడు. దేవుని వాక్యము నుండి నడిపింపును, దిశను కనుగొనడానికి మనం ప్రస్తుతం ఏం చేయాలో ఒకసారి గమనించాలి, మనం పరీక్షించుకోవాలి. భయంతో మరియు దిక్కు లేకుండా పనులు చేయడానికి తొందరపడొద్దు. దానికి బదులుగా మనం నిశ్శబ్దంగా నమ్మకంతో దేవుని వాక్యంపై ఆధారపడితే దేవుడు మనకు సరి అయినటువంటి గైడెన్స్, ఆ నడిపింపును దేవుడు మనకిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో మనం ఎలా ముందుకు సాగాలో అని ఒకవేళ ఆలోచనతో మనం ఉన్నట్లయితే దేవుని యొక్క వాక్యంపై ఆధారపడి ఆయన నడిపింపు కోసం కనిపెట్టుకోవాలనేది ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనిస్తే ఏడు నుండి తొమ్మిది వచనాల్లో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ధైర్యం కావాలి అనేది మనం గమనించాలి. యెహోషువ తన ప్రజలను యుద్ధాల ద్వారా నడిపించే కష్టమైన పని ఎదుర్కొన్నప్పటికీ యుద్ధానికి సిద్ధపడడం మానేసి అందుకు బదులుగా దేవుని వాక్యాన్ని ధ్యానించడం, దాన్ని ప్రారంభించడానికి అతనికి చాలా ధైర్యం అవసరం. కాబట్టి మనం ఇందులో గమనించవలసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటనగా, మన అనుదిన జీవితాల్లో మనం ఎంతో విరామం లేకుండా బిజీగా మనం ఉంటాం. అటువంటి బిజీ జీవితాల నుండి వాక్యాన్ని ధ్యానించడానికి సమయం కేటాయించాలంటే ధైర్యం అవసరం. మన సమయాన్ని కేటాయించడానికి ఎంతగానో మనం ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేయడం అవసరమని వాక్యం మనకు తెలియజేస్తుంది. వాక్యంలో నిలిచి ఉండడానికి మనకు ధైర్యం ఉన్నప్పుడు మనం దేవునికి చెందిన నిజమైనటువంటి ధైర్యవంతులుగా మారుతాం. ఎందుకంటే మనతో ధైర్యంగా ఉండమని చెప్తున్న దేవుడు, ఆయన మాట మనం విన్నప్పుడు, దాన్ని ధ్యానించినప్పుడు దేవుడిస్తున్నటువంటి మాటను బట్టి మనం ధైర్యంగా ఉండగలుగుతాం, మనం స్థిరంగా ముందుకు సాగలుగుతాం, మనం కరేజియస్గా దేవుని కొరకు జీవించి ఆయన మార్గంలో మనం సాగలుగుతాం అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ నూతన సంవత్సరంలో దేవుని కొరకు మనం ముందుకు సాగాలి అనగా, దేవుని కార్యాలు మనం నెరవేర్చాలి అని అంటే మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆధ్యాత్మిక జీవితంలో మనం ధైర్యం పొందుకొని ముందుకు సాగేవారుగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనల్ని ఎటువంటి పరిస్థితులు భయపడుతున్నా, మన భవిష్యత్తు మనకు అర్థం కాని స్థితిలో ఉన్నప్పటికీ మనల్ని నడిపించడానికి దేవుడు తన వాక్యాన్ని మనకు అందించాడు. కాబట్టి వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని మనం ముందు కొనసాగించుకోవాలనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ దేవుని వాక్యాన్ని ధ్యానించడం మరవకూడదు. వాక్యాన్ని ధ్యానించడం ద్వారా దేవుడు మనల్ని ఎలా నడిపించనైనాడో ఆ విషయాన్ని మనం అర్థం చేసుకొని ధైర్యంగా మనం ముందుకు సాగలుగుతాం. కాబట్టి మనం దేవుని కొరకు సమయాన్ని కేటాయించి ఆయన సన్నిధిలో మనం దేవుని సన్నిధిలో గడిపినట్లయితే ఆత్మీయంగా స్థిరపడతాం, ప్రభు కొరకు జీవించగలుగుతాం అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని నడిపించినట్లు, ఆయన సన్నిధిలో మరింత ఎక్కువ సమయం గడిపినట్లు, దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీ వాక్యాన్ని ధ్యానించడానికి ముఖ్యంగా ప్రభా కష్ట సమయాల్లో, సంక్షోభ సమయాల్లో ప్రభా వాక్యాన్ని తెలుసుకొని దాని ప్రకారం జీవించడానికి మాకు కావాల్సిన ధైర్యాన్ని దయచేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని ఈ సంవత్సరం అంతా నడిపించి మీ కొరకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకై మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.